అది ఒకళ్ళు పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా, మరొకళ్ళు ఇంకో రకంగా మావోయిస్టులు తాము నమ్మినటువంటి పద్ధతుల్లో వాళ్ళ సైద్ధాంతిక సమరాన్ని ఎవరి దారిలో వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవాళ మనలో మన ఎర్రజెండా పట్టుకొని ముందుకు సాగుతున్నటువంటి కామ్రేడ్స్ తీవ్రమైనటువంటి ప్రభుత్వ దమనకాండని, ప్రభుత్వ దాడిని ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ దశలో ఈ ఇష్యూ పైన, ఈ సమస్యపై ప్రభుత్వం స్పందించే వరకు ఎర్ర జెండాలు కలిసి వచ్చేటటువంటి అన్ని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు అన్నింటినీ కలుపుకొని ఒక మంచి ఉద్యమాన్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఎర్ర జెండా పట్టుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళ పైన ఉందనేటటువంటి అభిప్రాయం సిపిఐకి ఉన్నది. అందులో భాగంగానే తెలంగాణలో కానీ, ఆంధ్రలో కానీ, మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా సిపిఐ ఈ విషయాన్ని ఖండిస్తూ చర్చల ద్వారా సమస్య పరిష్కారానికి ప్రభుత్వం తక్షణమే పూనుకోవాలని మేము సిపిఐగా చెప్తూ ఉన్నాం.